నువ్వెన్నిమా ఏ గ్రూపు ఎంపీసా బైపీసా రేపు ఎన్ని మార్క్స్ తెస్తావు టూ ఇయర్స్ మీద కలిపి నువ్వు సీనియర్ ఇంటర్ కదా జూనియర్ ఇంటర్ వెరీ గుడ్ అమ్మా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ చేస్తానున్నావు నువ్వు ముందుగానే కంగ్రాచులేట్ చేస్తున్నా మాటలు పెట్టుకోవాలి స్టేట్లో మంచి ర్యాంక్ రావాలి తప్పకుండా కలుద్దాం మీ హాస్టల్లో కూడా వస్తాను రేపు కొత్త బిల్డింగ్ కట్టిన తర్వాత మీ అందరూ ఒకే ప్రిమ్స్లో ఉంటారమ్మా ఇప్పుడు మీరు రెండు బిల్డింగ్ అది ఉంటుంది మీకు రేపు వచ్చే సంవత్సరం మీ బిల్డింగ్ సక్కుబాయం డిగ్రీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి బిల్డింగ్ బిల్డింగ్లో పెడుతున్నాను ఆ తర్వాత ఆ డిగ్రీ కాలేజీలో అంతస్తుల బిల్డింగ్ అన్ని సౌకర్యాలతో మీకు లైబ్రరీ ఫెసిలిటీ కూడా ఉండేటువంటి దానిలో మీకు అవకాశం పెడుతున్నాం అమ్మా నీకేం కావాలి అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ రాష్ట్రంలో మూడు ఉన్నాయమ్మా ఆ మూడు స్టడీ సర్కిల్లో మనము వాళ్ళకి రేపు సివిల్స్కి అదేవిధంగా వీటికి స్టడీ మనకి గ్రూప్స్కి ఇస్తున్నాం అమ్మా దానికి గా ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ మన దగ్గర కలెక్ట్ చేసిన పోలా భాస్కర్ స్పెషల్గా గా అపాయింట్ చేస్తున్నాను ఈ మంత్ లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ పర్యవేక్షణలో ఈ స్టడీ సర్కిల్స్ని కమెండ్ చేస్తున్నాం ఇవి కాకుండా ఇంటర్మీడియట్కి గురుకుల పాఠశాలలో పది సెంటర్లు పెడతాం మోడల్గా సింగరాయకొండ కుప్పము ఇలాగా పిఠాపురం దాంతోపాటు అక్కడ ఐఐటి నీట్ ఎగ్జామ్స్ కూడా ఫ్రీగా పోయిస్తున్నాం పోయిన సంవత్సరం నలభై రెండు మంది పిల్లలకు ఎంబీబీఎస్ నేను అందుకనే చెప్తున్నాను ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలు కూడా మీరు వినుంటారు ఎక్కువ మంది మన గురుకుల పాఠశాలలో సీట్లు తీసుకోండి మీ దగ్గర కూడా మెరిటోరియస్ పిల్లలు ఈ మన హాస్టల్లో ఉన్న పిల్లలు ఎక్కడైనా మెరిట్లో ఉంటే వీళ్ళని కూడా ఆ పది సెంటర్లో నేను అడ్మిట్ చేస్తాను మీకు ఫస్ట్ ఇయర్లో వచ్చే మార్క్స్ ప్రకారం అవసరమైతే నేను ఆ పది సెంటర్లో మీకు అడ్మిషన్స్ ఇస్తాను నేరుగా మీకు బయట కోచింగ్స్ లేకుండా ఫ్రీ మేము మన ఇచ్చే కోచింగ్ అంటే ఫస్ట్ స్టాండర్డ్ సీట్ వచ్చే విధంగా నేను మీకు అవకాశం ఇస్తాను అదేవిధంగా వెల్ఫేర్ ఆఫీసర్స్కి స్టాఫ్ అంతా కూడా నమస్కారాలు స్టూడెంట్స్ అందరికీ కూడాను శుభాశిషలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఆల్రెడీ సీనియర్ ఇంటర్ పిల్లలు ఫస్ట్ ఎగ్జామ్ రాశారు రేపు జూనియర్ ఇంటర్మీడియట్ పిల్లలు ఎగ్జామ్ రాయబోతున్నారు ఉన్నారు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా మార్క్స్ తొందరలోనే పదిహేడో తేదీ రాగిపోతూ ఉన్నారు మీ అందరికి కూడా అంతా కూడా మంచిగా పాస్ అవ్వాలని మంచి మార్కులు రావాలని మంచి ఉన్నతశం మీరు ఉండాలని చెప్పి ఆ భగవంతుని నేను ప్రార్థిస్తూ ఉన్నాను ఎందుకంటే మనకి ప్రభుత్వాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఒక్కసారి చరిత్ర చూసుకుంటే కష్టాల్లో కష్టపడి చదివి విదేశాలకు కూడా వెళ్ళి అత్యున్నత స్థానాలు తీసుకుంటే ఆ రోజు రాజ్యాంగాన్ని రచించేటువంటి అవకాశం ఈరోజు భారతదేశం మొత్తంలో మీరు ఏ ఊర్లో పోయినా కానీ అన్ని ఎక్కువ విగ్రహాలు ఎవరి ఉండవు వారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని మీరు అందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది రేపు మీ అన్ని హాస్టల్లో కూడా బీఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలని ప్రతి ఒక్క హాస్టల్లో కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది నూట తొంభై గురుకుల పాఠశాలలు ఉంటే ఆ నూట తొంభై గురుకుల పాఠశాలలో కూడా ఏర్పాటు చేయబోతున్నాను రాష్ట్ర వ్యాప్తంగా పది మనకు పది వందల యాభై ఒక్క హాస్టల్ ఉంటే అందులో ఎనిమిది వందల ఎనభై సొంత బిల్డింగ్స్ ఉన్నాయి వీటన్నిటిలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది ఇది ఉద్దేశ్యం ఏంటంటే అటువంటి గొప్ప వ్యక్తుల్ని సౌకర్యాల సమయంలోనే అంత చదువుకున్న వ్యక్తి ఈరోజు మనకి సౌకర్యాలు కలిగించిన వారి యొక్క కృషిని స్ఫూర్తిగా తీసుకునేది ఒక లక్ష్యం రెండోది మీ అందరం కూడా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళే మాది పల్లెటూరే పల్లెటూరులో చూస్తే మన తల్లిదండ్రులు అందరూ కూడా నిద్రలేసి ఏదో ఒక పనులు పోయేటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మీ మీద గొప్ప విశ్వాసం పెట్టుకొని ఉన్నారు మా పిల్లలు బయట చదువుకుంటే వాళ్ళు భవిష్యత్తులో ఉద్యోగస్తులు అవుతారు అనేది వారి యొక్క ఆకాంక్ష ఆశ దానికి అనుగుణంగా మీరు అందరూ కూడాను బాగా చదువుకున్నారు కష్టపడ్డారు ఇంకా ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు మీరందరూ కూడాను రేపు మంచి మార్కులతో పాస్ అవ్వాలని మా ఆలోచన నేనైతే ప్రతి ఒక్క విద్యార్థి తప్పకుండా పాస్ కావాలని చెప్పి మన అధికారులందరినీ కూడా నేను రివ్యూ తీసుకుంటాను వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాల్ తీసుకుందాం అనుకున్నాం ఇది నూట తొంభై గురుకుల పాఠశాలలు అదేవిధంగా ఉన్నటువంటి పది వందల యాభై యొక్క హాస్టల్స్లో కూడా మాట్లాడదాంకున్నాం ఇప్పుడు మన డీడీ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నా కలెక్టర్ గారితో మాట్లాడించారు ఇవాళ మీ అందరితో నేను ఇంటరాక్ట్ అవుతా ఉన్నాను ఇది ఏర్పాటు చేసేందుకు మన డిప్యూటీ డైరెక్టర్ గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ సార్ ఈ సందర్భంగా నేను పిల్లలందరినీ ఒకటే చెప్పేది ఏ ఆశయాలతో అయితే తల్లిదండ్రులు మనల్ని మూడవ తరగతి నుంచి హాస్టల్లో పెడతా ఉన్నారు వాళ్ళు తల్లిదండ్రుల్లో కొంతమందికి అయితే భగవంతుడి యొక్క చిన్న చూపు వాళ్ళ అదృష్టమో మన దగ్గర లేరు కొంతమందికి పిల్లలు తల్లిదండ్రులు లేరు తల్లి కానీ తండ్రి కానీ లేని వాళ్ళు కూడా ఉన్నారు ఈ సందర్భాల్లో మీ అందరూ కూడా మంచి కావాలని చెప్పి కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు బంధువులు చేర్చారు కాబట్టి సద్వినియోగం చేయాలి చదువు లేకపోతే కూలి చేసుకున్న పరిస్థితి చదువుకుంటే మీ పక్కన ఉన్నటువంటి వార్డన్లు ఉద్యోగాలు చేస్తున్నారు ఏఎస్డబ్ల్యూ వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు ఈరోజు ఉద్యోగ మీ టీచర్లు వీళ్ళందరూ కూడా చదువు వల్లే ఉద్యోగాలు చేస్తున్నారు మనం కూడా భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితిలో ఉండాలనేది ఒక లక్ష్యంతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది చాలా సౌకర్యాలు వాళ్ళ లక్ష్యంతో ముందుకు వెళ్తూ ఉన్నారు దానిలో తీసుకుంటే మనకి మన జిల్లాలో పదకొండు వందల నలభై ఒక్క మంది బాయ్స్ టెన్త్ క్లాస్ మొత్తం టెన్త్ క్లాస్ పదకొండు మంది ఉన్నారు ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల పదహారు మంది ఉన్నారు వీళ్ళల్లో బాయ్స్ వచ్చేసి పదకొండు వందల నలభై ఒక్క మంది ఉన్నారు ఎనిమిది వందల ఇరవై ఆరు మంది ఆడపిల్లలు ఉన్నారు మీరు అందరూ కూడా ఇంత పెద్ద మొత్తంలో ఎగ్జామ్స్ రాస్తున్నారు మీ అందరికి కూడా మంచి రావాలి మన ముఖ్యమంత్రి గారు అయితే కార్పొరేట్ ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి వాళ్ళతో ధీటుగా మనం ఎందుకు మార్కులు రావడం లేదు ఆ విధంగా రావాలి అని అంటున్నారు వచ్చే విద్యా సంవత్సరం నుంచి దాని మీద వార్డెన్లు ఎస్డబ్ల్యూ వాళ్ళు అందరూ కూడా కృషి చేస్తారు ప్రభుత్వం కూడా బాధ్యత పెడతా ఉందని మీరు తెలియజేస్తున్నాం ఈరోజు ఇంకొక విషయం మీరు ఇంతకాలం ఉన్నారు ప్రతి ఒక్క హాస్టల్లో కూడా పనులు చేపిస్తున్నాం అది కూడా మీరు ఏ సౌకర్యాలు కావాలో అవసరమైతే ఇంకా ఎంత డబ్బులు కావాలనే విధంగా ముందే పది కోట్లు ఇచ్చాం తర్వాత మళ్ళీ ఇంకో రెండు కోట్లు ఇచ్చాం వీటన్నిటి ఉద్దేశం మనకి వసతులు బాగుండాలి బయరు బాగా చదువుకోలే ఉద్దేశం మనకి బెడ్షీట్స్ ఇచ్చాం ఎప్పుడు లేనిది టవల్స్ ఇచ్చాను అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలకి ఇంత ముందు బెడ్షీట్స్ ఇచ్చేవాళ్ళు కదా కార్పరేట్ బెడ్షీట్ అవి కూడా ఫస్ట్ టైం మొన్న నేను ప్రభుత్వంలో మాట్లాడిచ్చాను డిగ్రీ పిల్లలకు కూడా అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది పోస్ట్ డిగ్రీ పీజీ పిల్లలకు కూడా ఇంతకుముందు ఈ సౌకర్యాలు లేవు రేపు భవిష్యత్తులో కూడా అందరికీ వీటితో పాటు మరీ కూడా స్టడీ మెటీరియల్తో పాటు మొన్న కొంచెం ఆలస్యంగా స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది ఈసారి సకాలంలో అన్ని ఏర్పాటు చేసే చర్యలు తీసుకుంటున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడిన తర్వాత మనకి ఇంట్లో వాడేటువంటి బియ్యాన్ని కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి బీపీటీ బియ్యాన్ని మనకి హాస్టల్స్లో మధ్యాహ్న భోజనాల్లో కూడా ఏర్పాటు చేసేదానికి ముఖ్యమంత్రి గారు మా మన మంత్రులందరూ కూడా అంగీకరించారు మనకి ఇచ్చేటువంటి రేషన్ బియ్యం కాకుండా మామూలుగా ప్రతి ఒక్క ఇంట్లో వండుకునేటువంటి బియ్యాన్ని కూడా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు దీంతోపాటు మీరు కష్టపడారు నేను ఒకటే మొత్తం మీద చూస్తే టెన్త్ క్లాస్లో డి గ్రేడ్లో ఎనిమిది మంది పిల్లలను చూపించారు ఆ ఎనిమిది మంది పిల్లలు కూడా నేను వార్డెన్లని అదేవిధంగా అని ప్రత్యేకంగా కేర్ తీసుకొని వీళ్ళు కంపల్సరీ టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి పిల్లలకి ఈ ఎనిమిది మందికి ఇంకా పదిహేను రోజుల టైం ఉందంటే చాలా ఎక్కువ సమయం ఉంది ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మీరు పాస్ చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మీ అందరికీ కూడా నేను సూచిస్తూ ఉన్నాను ఇంతే కాకుండా ఈ టెన్త్ క్లాస్ పిల్లలను కూడా నేను కూడా చెప్తున్నాను మనకి నూట తొంభై గురుకుల పాఠశాలలో ఉన్నాయి అందులో మనకి నూట యాభై వరకు మహిళలకు ఉన్నాయి మన జిల్లాలో కూడా పదకొండు ఉన్నాయి ఆడపిల్లలందరూ కూడా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎగ్జామ్ అప్లై చేసుకోవాలి మీరు వార్డెన్స్ ఏఎస్డబ్ల్యూ డబ్ల్యూ కూడా మీరు అందరూ కూడా పిల్లల చేత ఇంటర్మీడియట్ గురుకుల పాఠశాలకు అప్లై చేయించండి వీలైనంతమందిని మనం గురుకుల పాఠశాలలో అడ్మిషన్స్ ఇచ్చే విధంగా ఈ చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత వార్డెన్స్ అండ్ ఏ వాళ్ళు డీడీ మీరు కూడా సూపర్వైజ్ చేయండి ఇక్కడ మన పిల్లలు పాస్ అయిన వాళ్ళు మన దగ్గర అడ్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది కొత్తగా కూడా నేను సింగనాయకుండలో గురుకుల పాఠశాలలో డిగ్రీ పెడుతున్నాను చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు వాళ్ళకి సెక్యూరిటీ ఉన్నదని చెప్పి ఆపుతున్న పరిస్థితుల్లో మొదటిసారిగా ఏర్పాటు చేయబోతున్నాం ఇందాక చెప్పినట్లుగానే డిగ్రీ కూడా ఒంగోలులో మూడు హాస్టల్స్ ఒకటే ప్రింసెషన్ ఆడపిల్లల కోసం ఇంటర్ నుంచి పీజీ వరకు ఒకటే బిల్డింగ్లో ఆరు వందల మందికి ఇప్పుడు ఉన్న బిల్డింగ్ మీద ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకపోతున్నాం పెట్టి కొత్త నిర్మాణం కూడా చేస్తున్నాం ఆడపిల్లలందరూ కూడా ఒకచోటే ఒంగోలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి చోట కూడా రిపేర్లతో పాటు రక్షణ కోసం అదేవిధంగా స్టడీ అవర్స్ కోసం కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరిగింది వార్డెన్స్ అందరినీ కూడా నేను మీ అందరికి కూడా బాధ్యత ఉంది మీరందరూ కూడా పిల్లల్ని చదివించాల్సిన బాధ్యత ఉంది ఈ పది రోజులు దగ్గరుండి పిల్లలందరూ కూడా నూటికి నూరు శాతం పాస్ అవ్వాలి ఎందుకంటే మన దగ్గర ఆ పిల్లవాడు దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి టెన్త్ క్లాస్ విద్యార్థి ఉన్నాడు కొంతమంది ఐదు సంవత్సరాలు ఉన్నారు కొంతమంది మూడు సంవత్సరాలు ఉన్నారు కొంతమంది ఒక సంవత్సరం ఉన్నారు తల్లిదండ్రి కన్నా కూడాను ఎక్కువ సమయం మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనమే గార్డియన్స్గా అనుమతి అంటే గార్డియన్గా వార్డెన్ దగ్గర నుంచి నా దగ్గర వరకు ముఖ్యమంత్రి వరకు అందరూ కూడా గార్డియన్స్ పే